కలకత్తాలోని ఆర్జీఆర్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలుపై జరిగిన అత్యాచారం ఘటన నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు జంగారెడ్డిగూడెం పట్టణంలోని పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపివేశారు. కేవలం అత్యవసర వైద్య సేవలను మాత్రమే అందజేశారు. దీంతో పలు ఆసుపత్రులు ఖాళీగా దర్శనమిచ్చాయి. ఈ బంద్ను ఉద్దేశించి ఐఎంఏ జంగారెడ్డిగూడెం శాఖ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కాకర్ల రామచంద్రబాబు మాట్లాడుతూ కలకత్తాలో డ్యూటీలో ఉన్న జూనియర్ వైద్యురాలపై సామూహిక అత్యాచారం జరిపి హత్య చేసిన ఘటన దారుణమైందని అన్నారు. ఇటువంటి అమానుషమైన ఘటనను ఖండిస్తూ ఐఐఎం ఆదేశాల మేరకు నలభై ఎనిమిది గంటల పాటు వైద్య సేవలు నిలిపివేశామని అన్నారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఈ ఘటనకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా వైద్యులకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకురావాలని అన్నారు. అంతేకాకుండా ప్రతి రంగంలోని మహిళలకు రక్షణ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈ నెల ఆగస్టు తొమ్మిదో తారీఖు కోల్కతాలో ఆర్జీకర్ హాస్పిటల్ అందు ఒక జూనియర్ డాక్టర్, అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న ఒక వైద్యురాలు, ఆవిడ ఊపిరితిత్తుల విభాగంలో సెకండ్ ఇయర్ ఆవిడ చదువుతున్నారు. తొమ్మిదో తారీఖు ఆ రోజు ఆవిడ గత ముప్పై ఆరు గంటలు ఫుల్గా పేషెంట్లకి డ్యూటీ చేసి సర్వీస్ చేసి ఆవిడ సెమినార్ రూమ్లో రెస్ట్ తీసుకుంటున్న టైంలో ఆ రాత్రిపూట కొంతమంది ఆగంతకులు అత్యంత హేయంగా పాశవికంగా రేప్ చేసి దారుణంగా హింసించి మర్డర్ చేశారు. సో ఇది యావత్ భారతదేశం అందరూ వైద్యుల్ని కలిసివేసే సంఘటన. ఇది నిజంగా అది గుండెలు పిండేసే సంఘటన ఎలాంటివి. ఎందుకంటే ఈ ఆ చదువుల తల్లి ఎంతో కష్టపడి ఆ స్థాయికి రావడానికి ఎంతో కష్టపడి ఉంటుంది. పేషెంట్స్కి ఇంకా ఎంతో సర్వీస్ చేసేది ఆవిడ. సో ఆ డ్యూటీ చేస్తున్న మహిళ మీద అంత దారుణంగా హింసించి అలా చేయడం అనేది భరించలేకపోతున్నాం. ఈ దోషులు ఎవరైతే ఉన్నారో ఈ సంఘటనలో ఎవరిని వదిలిపెట్టకుండా వాళ్ళకి క్యాపిటల్ పనిష్మెంట్ విధించేలాగా చూడాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ని గట్టిగా అడగడం జరిగింది.